కాకినాడ జిల్లా రమణయ్యపేట నుండి జడ్డంగి అన్నవరం రోడ్డును బాగు చేయాలని గిరిజనులు చేపట్టిన నిరసన కార్యక్రమం రెండవ రోజుకు చేరుకుంది. సుమారు పది సంవత్సరాల నుండి అధ్వానమైన రోడ్డులో ప్రయాణిస్తూ అనేక ఇబ్బందులు పడుతున్నామని, రోడ్డు అధ్వాన పరిస్థితులు ఉండటం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని, గర్భిణీ స్త్రీలకు ఈ రోడ్డు గుండా ప్రయాణించడం నరక యాతనగా అవుతుందని గిరిపుత్రులు వాపోయారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేలు తమ గోడు వినిపించుకోవడం లేదని వాపోయారు. తమ నిరసన కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారని, తమ తమ ప్రాణాలైనా అర్పిస్తాము గానీ రోడ్డు వేసే వరకు తమ ఉద్యమం ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏలేశ్వరం నుంచి గొంటువానిపాలెం రోడ్డు అధ్వానంగా ఉంది. ఇక్కడ ఏజెన్సీ గిరిజన మండలాలు వైరామవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి సంబంధించినటువంటి మూడు వందల డెబ్బై గిరిజన గ్రామాలకు చెందినటువంటి గర్భిణీ స్త్రీలు స్కానింగ్కి కానీ, హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ, సుఖప్రసవానికి కానీ ఈరోజు కాకినాడ జీసీహెచ్ హాస్పిటల్కి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిలో ఇలాంటి అధ్వానంగా ఉన్నటువంటి గొంటువానిపాలెం రోడ్డులో మహిళలు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అనేక మార్లు అధికారులకి మెమోరాండాలు ఇచ్చాం, ఆందోళనలు చేసాం, హామీలకి పరిష్కారం చూపుతున్నారు తప్పితే రోడ్డు వేసేదానికి ప్రభుత్వ అధికారులు పరిష్కారం చూపటం లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుఖప్రసవాలు జరగాలి, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని చెప్పి ఈరోజు వైద్య ఆరోగ్య శాఖకి ఆదేశాలు జారీ చేస్తున్నారు కేబినెట్లో. కానీ ఇలాంటి అధ్వానంగా ఉన్నటువంటి రహదారిలో గర్భిణీ స్త్రీలు సుఖప్రసవాలు ఎట్లా చేసుకుంటారని చెప్పి ఈరోజు ఒక మహిళగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అందుకని ఏజెన్సీ మూడు వందల డెబ్బై గ్రామాలకు చెందినటువంటి గర్భిణీ స్త్రీల యొక్క ప్రసవ వేదన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టదా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు మాకు పరిష్కారం వెంటనే చూపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాం. ఈ గొంటువాని పాలానికి సంబంధించినటువంటి రహదారి గుంట ఏజెన్సీ మూడు మండలాలకు చెందిన మూడు వందల డెబ్బై గ్రామాల గిరిజన మహిళల ప్రసవ వేదనని గుర్తించాలని చెప్పి, గుర్తించి వెంటనే ఈ రహదారి నిర్మాణం చేపట్టాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు రెండో రోజు మేము నిరసనకి ఇక్కడ దిగాము. నిరవధిక నిరసన దీక్ష చేస్తామని చెప్పి కూడా మేము ఇప్పటికే హెచ్చరిక చేస్తాం. సెప్టెంబర్ పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున గొంటువానిపాలెం జంక్షన్లో మేము ఆందోళన చేసినప్పుడు రంపచోడవరం ఐటీడీఏ అధికారి వారు, కలెక్టర్ వారు, డిఎస్పీ గారు మా హామీ ఇచ్చారు. ఇరవయో తారీఖుకెల్లా ఈ రోడ్డు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. కానీ ఈ రోజుకి ఐదు నెలలు పూర్తవుతా ఉన్న అధికారులకి ఈ రోడ్డు ప్రారంభించేదానికి ఎందుకు చలనం లేదని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. అంటే గిరిజన మహిళల యొక్క ప్రసవ వేదన మీకు పట్టదా అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది గిరిజన మహిళల యొక్క ఆవేదన కాదు, మూడు వందల డెబ్బై గ్రామాలకు చెందిన గిరిజనుల యొక్క ఆవేదన. ఈ రహదారిలో ప్రయాణం చేయాలంటే ఎంతమంది మరణ వేదనకి గురి కావాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వానికి మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి గిరిజనుల యొక్క బాధలు, గిరిజనుల యొక్క ఆవేదన గుర్తించకుండా నేను గిరిజన బిడ్డగా పుట్టాలని చెప్పి మాట్లాడేటటువంటి అర్హత చంద్రబాబు నాయుడు గారికి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం. మాకు కావాల్సింది హామీలు కాదు, వెంటనే గొంటువానిపాలెం రహదారి నిర్మాణాన్ని ప్రారంభిస్తే తప్ప మేము ఈ రోడ్డు నుంచి కదిలేది లేదని చెప్పి కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. కనీసం త్రాగునీరు కూడా పోలీసు వాళ్ళ ద్వారా మాకు అందించకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మా గొంతు నొక్కాలని చెప్పి కూడా చూస్తూ ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కూటమి ప్రభుత్వానికి కాదు. అందుకని చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ రోడ్డు పనుల మీద చర్యలు తీసుకొని రోడ్డు పనులు ప్రారంభించాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు మీద కూర్చున్నటువంటి రోడ్డు మీద బైఠాయించినటువంటి జనాలందరూ కూడా గిరిజనులు. ఈ గిరిజనులను మీరు గుర్తించాలి. గిరిజనులకి ఆవేదనని మీరు వెంటనే చర్యల్లోకి పరిగణలోకి తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి రోడ్డు పనులు తక్షణమే ప్రారంభించాలి రేపటి నుంచి అని చెప్పి ఈరోజు మా ఆందోళనకి మీరు సహకరించి మా బాధని గుర్తించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరుతా ఉన్నాం. నా పేరు వాణిశ్రీ, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, పోలవరం జిల్లా.
గుంటువనపాలెం రోడ్డు సమస్య పరిష్కరించాలని ఇరవై రెండో తారీఖు పిలుపునియడం జరిగింది. ఈరోజు రెండో తా ఇరవై మూడో తారీఖు రెండో రోజు నిరసన కార్యక్రమం ఇదే ప్లేస్లో జరుగుతూ ఉంది. అయితే ఈరోజు కూడా పోలీసు వారు ఎక్కడికక్కడికి చెక్ పోస్టులు పెట్టి ఈరోజు కూడా ఈ ప్రాంతానికి రాకుండా ఆపుతూ ఉన్నారు. మేము ఏదైతే నిన్న ఈ ప్రాంతానికి చేరుకున్నామో మేమంతా కూడా ఇక్కడే రాత్రి పడుకున్నాము, ఇక్కడే తిన్నాము, చీకట్లో కూడా ఇక్కడే ఉన్నాం. అంటే ఇక్కడ చీకట్లో కరెంటు లేని ప్లేస్లో మేము చీకట్లో ఉన్నామంటే మా సమస్య ఎంత అనేది కూడా అర్థం చేసుకోవాలి. మేము అనుకున్నాం అంత చీకట్లో ఉంటే ఎక్కడి నుంచో ఆదివాసులు వచ్చారు, ఈ చీకట్లో ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందించి అధికారులకు పంపించి మాతో మాట్లాడిస్తారని చూసాం. కానీ ఇప్పటి వరకు నిన్న ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చినటువంటి హామీ కూడా పైకి పంపించారని చెప్పారు. కానీ పైకి పంపించాక ఏం చెప్పారు అనేది మేము అడిగితే ఎంఆర్ఓ గారి ముందు కూడా సమాధానం లేదు. అంటే ఆయన తప్పితే మరొక అధికారి ఈరోజు కూడా మా మాకు కనీసం సమాధానం చెప్పడానికి కానీ లేదంటే మా సమస్యను అడగడానికి కూడా ఈరోజు కూడా రాలేదంటే ఎంత దుర్మార్గంగా ఈ ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎంత ఎలా ఉందనేది మాకు అర్థమవుతూ ఉంది. ఈరోజు మీరు అనుకుంటా ఉన్నారు నిన్న అంతమంది వచ్చారు, వంద మంది వచ్చారు, ఈరోజు నా యాభై మంది ఉన్నారు, లేచిపోతారని మీరు అనుకుంటా ఉన్నారేమో. మేము చెప్పాము నిన్నే, మా ఉద్యమం ఆగదు, మా రూ ఉద్యమ రూపాన్ని మాత్రం మారుస్తామని చెబుతా ఉన్నాం. మధ్యాహ్నంలోగా అధికారులు వచ్చి మాకు సరైనటువంటి హామీ ఇవ్వకపోతే మా ఉద్యమ కార్యాచరణ మారబోతా ఉంది. మా ఉద్యమ కార్యాచరణ ఎటు వెళ్ళినా దానికి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, పోలీసులే బాధ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరులో తెలియజేస్తా ఉన్నాను. మరొక విషయం ఏంటంటే ఈరోజు ఇక్కడికి మంచిలు ఇప్పుడు మేము మంచిలు తాగడానికి కూడా వాటర్ బస్తాలు వెనక్కి పంపేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే నిన్న అన్నాం మేము, మమ్మల్ని మనుషుల్లో చూస్తున్నారా లేదంటే ఈరోజు నిర్ధారణకు వచ్చింది మేము మనుషులం కాదు. మనుషుల మాత్రం నీళ్ళు తాగడానికి పంపించేవాళ్ళు. అంటే మేమైనా ఉగ్రవాదులమా లేదంటే పాకిస్తాన్లో మనుషులమా ఏంటి? కనీసం పాకిస్తాన్ మనిషి అక్కడ దొరికిన కనీసం ఇండియాలో నీళ్ళు నీళ్ళు పట్టిస్తాడని బతకడానికి, ఆయన ఆధారాలు చెప్పడానికి. అంటే నీళ్ళు కూడా పట్టుకోకపోతే ఎక్కడి నుంచో మేము తెచ్చుకుని కాలువ నీళ్ళు తాగాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మేము ఉంటా ఇక్కడ ఇక్కడ అలా అలాంటి పరిస్థితిని మేము అనుభవిస్తూ ఉన్నాం. తక్షణమే మేము ఎంతసేపు చేసిన అధికారులు స్పందించే అవసరం అయితే మేము ఎక్కడి నుంచి వచ్చినటువంటి ఆదివాసులం కనుక ప్రభుత్వం మాకు అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులు మధ్యాహ్నంలోగా రాకపోతే మా కార్యాచరణ కూడా మారుతుందని తెలియజేస్తున్నాను. నా పేరు లోతా రామారావు, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు.